నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో తేనె పరిశ్రమలను అభివృద్ధి చేస్తూ అందరికీ ఉపాధిని కల్పించాలన్న లక్ష్యంతో మేనేజ్ సంస్థ సహకారంతో ఏర్పాటు చేసిన బీ-హబ్ ప్రత్యేకతలపై మరింత వివరంగా తెలుసుకుందాం. జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ పంటల సాగులో కీలక పాత్ర పోషిస్తూ మానవ మనుగడకు ఎంతగానో ఉపయోగపడే తేనెటీగల ప్రాధాన్యత చాలా ఉంది. కానీ ఈ రంగానికి సంబంధించిన అవగాహన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా ఉంది. ఇప్పటికే ఈ రంగంలో రాణిస్తూ యువత, మహిళలకు శిక్షణనిస్తోన్న ఇందిరారెడ్డి బీ కీపింగ్ అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో మేనేజ్ సంస్థ సహకారంతో బీ హబ్ని ఏర్పాటు చేశారు. దీని ప్రాముఖ్యత ఏంటో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
తేనెటీగలు అనేది చాలా విశిష్టమైన ఒక క్రియేచర్. సో తేనెటీగలు లేకపోతే 4 సంవత్సరాల్లోనే మానవ మనుగడుండని ప్రముఖ శాస్త్రవేత్త ఐన్స్టీన్ గారు చెప్పున్నారు. సో వాటిని మనం కాపాడుకోవడము, అవి లేకపోతే రైతులు ఉండరు, రైతులు లేకపోతే మనకు ఆహారం ఉండదు. అంటే మనకి ఆహార భద్రత కోసము ఈ కీటకాల్లో అన్నిటికంటే ముఖ్యమైనది తేనెటీగలు. సో వీటిని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. సో ఇప్పటి వరకు మనకి ఉన్న బీస్ తేనెటీగల్లో 70% వరకు అంతరించుకుపోయినాయి. సో ఇప్పుడు కూడా మనము కాపాడుకోలేకపోతే మానవ మనుగడే ఉండదు. అంటే అలాంటి పంటలన్నిటికీ కూడా 100% పంటల్లో 90% పంటలకి కూడా పరపరాగ సంపర్కం అనేది అవసరము. వాటిలో తేనెటీగలే 80% ఈ పాలినేషన్ అంటే పరపరాగ సంపర్కానికి తోడ్పడతాయి. సో అలాంటి వాటిని మనం కాపాడుకోవడానికి మన అందరి బాధ్యత. సో ఇక్కడ మన మేనేజ్లో సార్ మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ ఒక బీ హబ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు సభ్యత్వం తీసుకోవచ్చు. ఇవి agriculture ఉన్న non agriculture, NGOs, FPOs, self help groups, government organisation, private organisations, youth, ప్రతి ఒక్కళ్ళం చేయి కలిపితేనే మనం ఈ తేనెటీగల్ని కాపాడుకోగలుగుతాము, అవేర్నెస్ క్రియేట్ చేయగలుగుతాము. రూరల్, అర్బన్, ఈవెన్ మనకి అడవి ప్రాంతాల్లో, అటవీ ప్రాంతంలో ప్రతి ఒక్క దగ్గర కూడా మనకి తేనెటీగల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. వాటిని కాపాడుకోవడం మన అందరి బాధ్యత కాబట్టి ఒక నామినల్ అందులో మెంబర్షిప్ ఎవరైనా తీసుకోవచ్చు. వాటి కోసము ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మాది తెలంగాణ బీ హబ్. మా ఫోన్ నంబర్ వచ్చేసి 9866094472 ఆర్ మా వెబ్సైట్ కూడా త్వరలోనే మేము లాంచ్ చేసి మీకు తెలియజేస్తాము. ఆ లోపల మీకు sacredhoney.in VSN Reddy society వీటిలో వెళ్ళి కూడా మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన దగ్గర సభ్యత్వం పొందిన వాళ్ళకి ఈ నేషనల్ బీ బోర్డ్ నుంచి, హార్టికల్చర్ నుంచి, అట్లానే అన్ని రకాల గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి మనం సబ్సిడీ పొందే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు మన దగ్గర తేనెటీగలు బతకవు, ఇక్కడ తేనెటీగలు పెట్టడం వేస్ట్ అనే వాళ్ళు కూడా ఇప్పుడు మనకి అవసరం. సో వాటి వల్ల మనకి ఉపాధి కలుగుతుంది, ఎంతోమంది మహిళలు ముందుకు రావాలి, అన్ఎంప్లాయిడ్ యూత్కి ఒక మంచి ఎంప్లాయ్మెంట్ సోర్స్. సో ప్రతి ఒక్కరికి మనం సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఎఫ్పిఓస్కి 75% సబ్సిడీ ఉంటుంది, ఎన్జిఓస్కి 50% ఉంటుంది, ఇండివిజువల్ కూడా 50% సబ్సిడీస్ కూడా ఉంటాయి. అలాగే ఫ్రీ ట్రైనింగ్స్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటి నుంచి ఉంటాయి. అలానే ఇంకా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఒక బీ పార్క్ చేసుకోవడము, అట్లానే బీ హబ్లో ఇంకా బీ క్లబ్స్, యూత్ క్లబ్స్, ఎందుకంటే ఈ ఇయర్ మోటోనే వచ్చేసి యూత్ should also involve అని ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆచరించడము, స్కూల్ సిలబస్లో కూడా వీటిని తీసుకోవడము, అండ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా వీటి విశిష్టత తెలుసుకోవాలి. వాళ్ళకి తెలుసుకోవడం వల్ల ఇలా మనం సొంతంగా పెట్టుకోవడానికి ట్రైనింగ్సే కానీ బీ బాక్సులు సబ్సిడీలో కానీ మనం పొందవచ్చు.
వ్యవసాయ రంగ అభివృద్ధిలో భాగంగా పలు విభిన్న కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్న మానిల్ సంస్థ యువతకు, మహిళలకు ఉపాధిని అందించేలా తేనెటీగల పెంపకంలో కూడా తమ వంతు సహకారాన్ని అందిస్తున్నామని manage director general doctor P Chandrasekhar అంటున్నారు. బీహబ్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి అవకాశాలున్నాయి, వాతావరణ సమతుల్యతను కాపాడుకోవడానికి ఎలాంటి ప్రాధాన్యతను కలిగి ఉందన్న అంశాలపై చంద్రశేఖర్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ వరల్డ్ బీ డేకి ఇంద్రారెడ్డి ఈ బీ కీపింగ్ తెలంగాణలో చాలా వర్క్ చేస్తున్నారు, యంగ్స్టర్స్ కానీ మోటివేషన్ చేస్తున్నారు. ఇంద్రారెడ్డి గారు మేనేజ్ తోటి పార్ట్నర్షిప్లో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాము. ఈ ప్రోగ్రామిಗೆ నబార్డ్ సంస్థ representative, extension education institute director, honourable vice chancellor horticulture university doctor Neeraja Prabhakar అందరూ వచ్చిండ్రు. మేనేజ్ కంప్లీట్ కోఆపరేషన్ ఇస్తున్నాము. ఎందుకంటే నెంబర్ 1 ఇది ఫార్మర్స్కి ఇన్కమ్ ఎక్కువ చేయడానికే బీ కీపింగ్ హెల్ప్ చేస్తుంది. తర్వాత న్యూట్రిషన్ సెక్యూరిటీ కావాలా, హనీ అంటే న్యూట్రిషియస్ ఫుడ్ అన్న ఒక ఫీలింగ్ అందరితోటి ఉంది, సో ప్రమోట్ చేయాల్సిందే. తర్వాత ఈ క్లైమేట్ చేంజ్ గురించి మనము without application of fertilizer, pesticides bee keeping maintain చేస్తే 20-30% ఈల్డ్ ఇంక్రీజ్ అవుతుంది అన్న ఒక ఉద్దేశము ఉంది. ఈరోజు 2 ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ అంటే తెలంగాణ బీ హబ్ ఇనాగ్రేషన్ అయింది. అన్ని బీ కీపర్స్ ఇంట్రెస్టెడ్ వాళ్ళందరూ కలిసి తెలంగాణ బీ హబ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నారు. Second one journey of క్వీన్ బీ అది ఒక బుక్ రిటర్న్ బై ఇంద్రారెడ్డి, అది రిలీజ్ అయింది. మనకు ఆశ ఏమంటే ఈ గ్రూప్ ఈరోజు ఏం చేసుకున్నారు, వాళ్ళు ఎక్కువ మంది ఫార్మర్స్ని ఇన్వాల్వ్ చేసుకొని ఒక హనీ క్లస్టర్ లాగా తెలంగాణలో చేసి ప్రొడక్షన్ మాత్రమే కాదు ప్రాసెసింగ్ మార్కెటింగ్కి కంప్లీట్ సపోర్ట్ ఇచ్చి ఈ ఒక్క మూమెంట్ బీ మూమెంట్ ఏముంది అది యశస్సు చేయడానికే అందరూ వర్క్ చేస్తారు అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది. దానికోసం మేనేజ్ వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ ఇస్తున్నాం. రెండు తెలుగు స్టేట్లను బీ కీపింగ్ డెవలప్మెంట్కి ఆపర్చునిటీస్ ఉంది. మనము ఇప్పుడే స్టార్ట్ చేసుకున్నాము. అక్కడక్కడ కొన్ని ట్రైబల్ ఏరియాస్లో కొన్ని బీ కీపింగ్ అని ఉంది, లేకుంటే ఇంద్రారెడ్డి లాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం మంది చేస్తున్నారు. బట్ ప్రతి గ్రామంలో ప్రతి ఫార్మర్స్ ఫ్యామిలీలో బీ కీపింగ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఆ పొటెన్షియల్ యూత్ ఎంప్లాయ్మెంట్ ఉంది, then society ఒక వెల్ఫేర్ ఉంది దీంట్లో. సో ఇప్పుడు డెవలప్మెంట్కి చాలా ఆపర్చునిటీ ఉంది. ఈ తెలంగాణ బీ హబ్ ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని డెవలప్ చేస్తానన్న విశ్వాసం ఉంది.
తేనెటీగల పెంపకం కేవలం తేనె కోసం మాత్రమే కాకుండా దీని ద్వారా విభిన్న రకాల ఉప ఉత్పత్తులను కూడా తయారు చేసుకోవచ్చు. పంటలకు రసాయనిక ఎరువులను తగ్గిస్తూ పర్యావరణాన్ని మెరుగుపరుచుకునేలా ఈ తేనెటీగల పెంపకం ఉపయోగపడుతుందని శ్రీ కొండ లక్ష్మణ్, తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం vice chancellor doctor B Neeraja Prabhakar అంటున్నారు.
ఇక్కడ మేనేజ్లో ఈ యొక్క తేనెటీగల డే, తేనెటీగల రోజుని అంటే సెలబ్రేట్ చేయడము మనకి ప్రతి సంవత్సరం మే 20 తారీఖు నాడు ఈ యొక్క తేనెటీగల రోజు అనేది ఒకటి గుర్తించి సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఇది 2017లో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు గుర్తించి అప్పటి నుండి జరపడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, తేనెటీగలు కనుక అంతరించినట్లయితే మన మానవ జీవితం కూడా అంటే అంతరించిపోతుంది అనేది అది తెలిసిన విషయము. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వీటిని కాపాడుకోవాలనంటే మనము ఈ యొక్క జీవ వైవిధ్యంని పాటించాలి, దాన్ని మనము రక్షించాల్సిన అవసరము, బాధ్యత మనందరిపైన ఉంది. అందులో భాగంగానే ఈ మనము వివిధ రకాలైనటువంటి మొక్కలని, చెట్లని పెంచాల్సిన అవసరం ఉంది. వాటి ద్వారానే ఈ యొక్క తేనెటీగలకి కావాల్సినటువంటి ఆహారము పోలెన్ రూపంలో అందుతుంది. సో మనం తేనెటీగలు అనగానే ఒక తేనె మాత్రమే కాదు, తద్వారా వివిధ రకాలైనటువంటి చాలా బై ప్రోడక్ట్స్, మళ్ళీ వాటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క షుగర్ అంటే బెల్లము అంటే వీటికి న్యాచురల్ సబ్స్టిట్యూట్గా ఈ యొక్క తేనె అనేది ఔషధంగా పనిచేస్తుంది.
దాని తద్వారా ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ యొక్క డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా తేనె అనేది చక్కగా కొన్నేళ్ల పాటు కూడా నిల్వ ఉన్నటువంటి పదార్థము. దాని యొక్క నాణ్యతను కనుక పాటించినట్లయితే, అంటే తక్కువ తేమ శాతంతో మరి ఏ విధమైనటువంటి కూడా అడల్ట్రేషన్ లేకుండా గనక చక్కగా నిల్వ చేసినట్లయితే కొన్నేళ్ల వరకు కూడా ఉంటుంది. నా యొక్క విన్నపం ఏంటంటే అందరికీ కూడా ఆ యొక్క నాణ్యత గల తేనెని అంటే కన్జ్యూమర్స్కి అందుబాటులో ఉండేటట్టు తయారు చేయాలన్నది. ఇదే కాకుండా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరము మనకు తెలుసు యువత ఈ యొక్క తేనెటీగల పెంపకంలో యువత ఎక్కువగా ప్రాముఖ్యత వహిస్తుందని. సో మన ఇండియాలో ఏమంటారు యువత ఎక్కువగా ఉంది ఇప్పుడు. ఆ యొక్క యువత యొక్క వాళ్ళ యొక్క ఎనర్జీస్ని, వాళ్ళ యొక్క ఎంతూజియాజంని మనం వినియోగించుకొని వివిధ రకాలైనటువంటి యొక్క ఎంటర్ప్రైజెస్ని ఎంకరేజ్ చేస్తూ దాంట్లో భాగంగానే ఈ యొక్క తేనెటీగల పెంపకంని కూడా వారికి దాంట్లో ట్రైనింగ్ ఇచ్చినట్లయితే దాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార వాణిజ్య సరళిలో దాన్ని అందుబాటులో ఉండేటట్టు చేసుకున్నట్లయితే మనకి కావాల్సినటువంటి అంటే తేనెని మనమే తయారు చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాంట్లో చూసుకున్నట్లయితే కేవలం 10% మనము అంటే ఓవరాల్గా మనం ఆపర్చునిటీని వినియోగించుకుంటున్నాము. మనకి ఇంకా 90% వరకు అవకాశం ఉంది. కాబట్టి యువతకంతా కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను, ఈ తేనెటీగల పెంపకం చేపట్టడం వలన మనకి agriculture లో హార్టికల్చర్ మరియు ఇతర చెట్ల అంటే మన అటవీ సంపదలో ఉన్న వాటి యొక్క అంటే దిగుబడి పెరగడమే కాకుండా మనకి పర్యావరణ రక్షణలో కూడా తోడ్పడుతుంది. మనమందరము కూడా ఏమైతుందనంటేను ఎక్కువగా ఈ యొక్క పురుగుల మందుల వాడకము వాడడం వలన మనం యొక్క వ్యవసాయంలో కానీ ఉద్యాన పంటలలో కానీ ఏమైతుందనంటేను ఈ వాతావరణ కాలుష్యం అయ్యి మన తేనెటీగల యొక్క మూమెంట్ అనేది అంటే అవి తగ్గిపోయిందన్నమాట. కాబట్టి రైతులకి విజ్ఞప్తి చేసేది ఏంటనంటే వీటి మోతాదుని తక్కువ చేయడం ఒకటి, వీలైనంత వరకు తక్కువ వాడాలి. అదేవిధంగా మనము ఎక్కువగా అంటే బయోబేస్డ్ ఫార్ములేషన్స్ అంటే దానికి ఏంటంటే బయో పెస్టిసైడ్స్, బయో ఫంగిసైడ్స్ని కనుక వాడినట్లయితే తద్వారా మనం యొక్క పొల్యూషన్, పెస్టిసైడ్స్ ద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ని నివారించడమే కాకుండా మనం ఏంటంటే ఈ తేనెటీగల యొక్క అంటే పెరుగుదలకి తోడ్పడుతుంది.
ప్రకృతి సిద్ధంగా పండించే పంటల మధ్యలో వీటిని పెంచుకోవడం ద్వారా స్వచ్ఛమైన తేనె ఉత్పత్తి లభిస్తుందని, ప్రపంచవ్యాప్తంగా ఇక్కడి తేనె ఉత్పత్తులను ఎగుమతి చేయడానికి చాలా అవకాశాలున్నాయని తేనెటీగల పెంపకందారు శ్రీలక్ష్మి తన అనుభవాలను తెలిపారు.
యాజ్ ఏ బీ కీపర్గా నేను యూత్ని అయితే సజెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ ఏదో సాఫ్ట్వేరు అవి ఇవి ఈ చదువు ఉంటేనే ఇన్కమ్ అని అనుకోవడం తప్పు. చాలా సోర్సెస్ ఉన్నాయండి మనము బిజినెస్ చేయాలంటే. దానిలో బెస్ట్ ఏంటంటే బెస్ట్ ప్రోడక్ట్ హనీ. హనీ అనేది నేనైతే పర్సనల్గా ఎందుకు ఎంచుకున్నానంటే దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, ప్రకృతి అందించే వరం అనేసి నేను దీన్ని ఎంచుకున్నాను. కాకపోతే ఇది migrated business, one time investment. Migrated బాగా చేసుకున్నారంటే మైగ్రేషన్ మాత్రము హనీ న్యాచురల్గా హనీ బీ తీసుకొచ్చేస్తుంది. ఇక్కడ మనం కష్టపడేదంటూ లేదు. మనం కష్టపడాల్సింది ఎక్కడ అంటే మైగ్రేషన్. దానికి న్యాచురల్ ఫార్మింగ్ ఎక్కడుంది, ఫ్లోరా దానికి కరెక్ట్ సోర్స్ కానీ మనం ఇస్తే ప్యూర్ హనీని మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇలా ఫస్ట్ నేను బిజినెస్లోకి ఎంటర్ అయింది కూడా హనీతోటి అయ్యాను. దీంట్లో క్వాలిటీ నేను బాగా మెయింటైన్ చేయటం వల్ల వేరే వేరే ప్రోడక్ట్స్లోకి ఇప్పుడు శుద్ధధార ఎక్స్పోర్ట్లోకి కూడా వెళ్ళిపోయిందనమాట. అలా 100% మీకు ఛాన్స్ ఉంటుంది. క్వాలిటీ అనేది నేను ఇంతకుముందు కూడా అదే చెప్పాను, క్వాలిటీని నమ్ముకుంటే 100% బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఆ క్వాలిటీని మనం దుబాయ్, మలేషియా, సింగపూర్కి చేస్తున్నాం ప్రజెంట్.
ఎక్స్పోర్ట్ అంటే వేరే కంట్రీస్కి అవును. ఎట్లా ఉంటుంది మార్కెట్? బాగానే ఉంది ఇక్కడ ఎట్లా?
బాగుంటుందండి. అక్కడ బయ్యర్స్ మన ఇండియన్ ఫుడ్ని బాగా ఇష్టపడతారు. అంటే మన ఇండియన్ వాళ్ళు కరెక్ట్గా చేయగలుగుతారు. అక్కడికి వెళ్ళేదంతా గ్రేడింగ్ ఫుడ్డే వెళ్తుంది కదా. సో మన ఇండియన్కి బాగా ఉంది. ప్రజెంట్ అన్ని కంట్రీస్తో పోల్చుకుంటే ఎక్స్పోర్ట్లో మనము 2% ఉన్నాం అన్నమాట. అంటే 98% సోర్స్ ఉంది. బిజినెస్ పీపుల్ ఒక బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు మన కంట్రీకి. సో ఈ క్వాలిటీ మెయింటైన్ చేసుకొని ఇలా చేసుకుంటా అంటే మీరు చేసే ప్రోడక్ట్ అది ఏది అని కాదు, ఒక హనీ అనే కాదు, ఏదైనా సరే క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ వచ్చేసారంటే మాత్రం సక్సెస్ కంపల్సరీ వస్తుంది. అలాగే లోన్స్ ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, దీంట్లో అంతా పిఎంఈజీ లోన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి హనీ బిజినెస్కి. మెయిన్ అదే అండి, ఓపికగా చేసుకోవాలి బిజినెస్ని. లాస్కి ప్రిపేర్ అవ్వాలి, ప్రాఫిట్కి ప్రిపేర్ అవ్వాలి. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో అవి ఇవి చూసేసి నేను బిజినెస్ చేస్తాను అనేసి వచ్చేస్తారు. దాని తర్వాత అంత పేషెన్స్ ఉండరు. అంటే పెట్టిన ప్రతి దగ్గర ప్రాఫిట్ రావాలంటే కుదరదు, అది ఇంపాసిబుల్.
ఓపిక బాగా ఉండాలి.
మీరు ప్రాఫిట్ని ఎలా ఎంజాయ్ చేస్తారో లాస్ని కూడా ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే దాని నుంచి మీరు నేర్చుకునే సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటామో ఆ మాదిరి బిజినెస్ని కూడా రెక్టిఫై చేసుకుంటూ వస్తుంటే సక్సెస్ కంపల్సరీ వస్తుంది. తెలుగు స్టేట్స్లో ఇప్పటికైతే మాత్రము చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారండి. అంటే నేను ఎంటర్ అయినప్పటికీ ఇప్పటికీ బీ కీపింగ్ నేర్పించే వాళ్ళు కూడా ట్రైనర్స్ ఎక్కువ మంది వచ్చారు. అలాగే లోన్స్ కానీ ఇవంతా కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఇంతవరకు లేదు, ఎక్కువ నార్త్ సైడ్ ఉండేది హనీకి బాగా డిమాండ్. ఇప్పుడు కొంతమంది కష్టపడుతున్నారు ఇక్కడికి తీసుకొని రావాలని. ఇప్పుడు ఇది పెట్టింది కూడా అందుకే, ఈ మీటింగ్ కూడా దాని గురించి. మార్కెట్ 100% బాగుంటుందంటే అంటే ఒకప్పుడు ఏంటంటే హనీ చాలా తక్కువ దొరికేది.
ఈ మధ్య పెరుగుతుంది.
ఊర్లలో నుంచి చెంచులు తెలుసు కదండి, అలా పిండి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అలా కొద్దిగా ఉన్నింది కాబట్టి దాన్ని మెడిసిన్ లాగా ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంత అవేర్నెస్ ఉంది, ఇంత కమర్షియల్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఎక్కువ తీసుకుంటే ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు మనము బూస్టప్ లాగా తీసుకుంటే ఏం వర్క్ అవ్వదు. ఇది ప్రకృతి ఇచ్చిన వరప్రసాదం కాబట్టి దీన్ని కొద్ది కొద్దిగా ఇప్పటి నుంచి తీసుకుంటూ వస్తే హెల్త్ వైజ్ కూడా ఇప్పుడు కరోనా లాంటి వైరస్లు ఇంకా ఫ్యూచర్లో కూడా ఏవైనా వస్తాయి, వాటినంతా తట్టుకోవాలంటే ఇలాంటివి కంపల్సరీ ఇంటేక్.
కరీంనగర్కి చెందిన సంజన మహిళా సాధికారత సంస్థల్లో శిక్షణనిస్తున్నారు. అందులో తమ తోటి మహిళలకు మంచి ఉపాధిని అందించాలన్న లక్ష్యంతో తేనెటీగల పెంపకంలో అవగాహన పెంచుకున్నారు. తోటి మహిళలకు ఓ పక్క తేనె ఉత్పత్తుల తయారీలో శిక్షణ ఇస్తూనే తాను కూడా తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నానని చెబుతున్నారు.
బీ కీపింగ్ అనేది నాకు ఎందుకో చాలా నచ్చింది. ఉమెన్కి నేచర్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అంటారు కదా, సో నాకు అలా నేచర్కి దగ్గరగా ఉండొచ్చు అని వచ్చాను. వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఈ ఫీల్డ్లో చాలా తక్కువ మంది ఉమెన్స్ ఉన్నారు, ఇంకా ఇందులో చాలా ఎక్కువ స్ట్రగుల్స్ ఉన్నాయని. సో స్టార్టింగ్లో ఫ్యామిలీలో కూడా వద్దు అట్లా చెప్పారు. తర్వాత తర్వాత ఫ్యామిలీ సపోర్ట్తోనే నేను ఈ స్టేజ్కి వచ్చాను. ఇంకా ఈ ఫీల్డ్లో మేము మా ప్రోడక్ట్ నుంచి అంటే ఒక హనీనే కాకుండా soaps, face creams, lip balms, lipsticks ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాం. తొందరలో అంటే మేము హనీ పౌడర్స్ లాంటి, అంటే ఇంకా ఎక్కువ స్టోర్ ఉండడం కోసం పౌడర్స్ లాంటి అట్లాంటివి కూడా చేయాలని చూస్తున్నాం. ఇంకా చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు బీ కీపర్స్ ఏదో ఒకటి కలిపేస్తారు అట్లా అనుకుంటారు. లేదండి, మేము న్యాచురల్గా ఎక్కడ మైగ్రేట్ చేసుకుంటూ ఎక్కడ ఫ్లవర్ సోర్స్ ఉంటుంది, ఎక్కడ పోలెన్ సోర్స్ ఉంటుంది అవి చూసుకొని మేము అక్కడికి మైగ్రేట్ చేసుకొని హనీని కలెక్ట్ చేస్తూ ఉంటాము. స్పెషల్లీ ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, హనీ క్రిస్టలైజ్ అయితే అది ఫేక్ హనీ అని అనుకుంటారు. న్యాచురల్గా ఫామ్ అయిన కొన్ని హనీస్ లైక్ ఆవాల నుంచి తీసింది, సన్ఫ్లవర్ నుంచి తీసింది, ఇట్లాంటి కొన్ని హనీస్ క్రిస్టలైజ్ అవుతాయి. సో పీపుల్స్ ఎప్పుడు కానీ ఇమీడియట్గా బీ కీపర్స్ తీసింది ఇట్లా అన్నట్టు కాకుండా ఇప్పుడిప్పుడు అంటే నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇవన్నీ సవాళ్ళు ఉండేవి, క్రిస్టలైజ్ అవుతుంది ఇట్లా అట్లా అని. ఇప్పుడు ఏంటంటే కొంచెం అంటే నా దగ్గరికి వచ్చే కస్టమర్స్కి నేను ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళు చూడడము అట్లా అట్లా ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది. ఇంకా ఈ ఫీల్డ్లోకి ఉమెన్స్ వస్తే ఏంటంటే చాలా తక్కువ కాంపిటీషన్ ఉంది, ఇందులో ఉమెన్స్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి మంచి ప్రోత్సాహకాలు అయితే అందిస్తాయి. నేను కూడా PMEGP నుంచి 10 lakhs వరకు లోన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేశాను. నాకు ఇప్పటివరకు అయితే ఈఎంఐ స్ట్రగుల్స్ అట్లా ఏం లేవు. డే 1 నుంచి కూడా దీనిపైనే సరిపోతుంది. మాకు ఇప్పుడు మంత్లీ ఒక 1.5 lakh వరకు టర్న్ ఓవర్ వస్తుంది. ఎక్కువ ఫర్టిలైజర్ ఎఫెక్ట్స్, మళ్ళీ కొందరు రైతులు ఎట్లా అంటే వాళ్ళ పొలంలో పెట్టుకుంటే పక్క రైతు పొలాల నుంచి వచ్చి మా పొలంలోకి వస్తున్నాయి, మమ్మల్ని కుడుతున్నాయి అట్లాంటివి చెప్తా ఉంటారు. బట్ అది కుట్టడం వల్ల కూడా ఏంటంటే పీపుల్స్కి తెలియంది ఏంటంటే ఒకప్పుడు మన ప్రాచీన ఆయుర్వేదంలో స్ట్రింగ్ థెరపీ ఉండేది. సో అది కుట్టడం వల్ల అప్పటి మందం కొంచెం పెయిన్, ఇచింగ్ అట్లా వస్తుంది కావచ్చు, కానీ అది ఆ వెనం అనేది చాలా మంచిది. ఇప్పుడు మామూలుగా బోన్స్ అరిగిన వాళ్ళకి బోన్స్లో ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఆ ఇంజెక్షన్స్లో వాడేది కూడా బీ వెనం నుంచి తీసింది. సో బీస్ కుట్టడం వల్ల కూడా అట్లా ఏం అవ్వదు. ఇంకా మైగ్రేటింగ్ టైంలో నైట్ అవర్స్లో మైగ్రేట్ చేయాల్సి ఉంటుంది. మైగ్రేట్ చేసేటప్పుడు కూడా నైట్ అవర్స్లో వెళ్ళడము, కరెక్ట్ ఫామ్ లొకేషన్ చూసుకోవడము, ఆ నైట్ అవర్లో మళ్ళీ అక్కడ కరెక్ట్ లొకేషన్కి వెళ్ళి బాక్సెస్ కరెక్ట్గా సెట్ చేసుకోవడము, అవి కొన్ని సవాళ్ళు ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ అయితే అవసరం ఉంటుంది. కానీ ఇవన్నీ అంటే ఒక్కసారి మనకి క్రాప్ చేతికొచ్చి మార్కెట్లోకి మనం వెళ్ళి సేల్ అయిన తర్వాత ఇవన్నీ చాలా చిన్నగా అనిపిస్తాయి. Because of ఏ ఫీల్డ్లో కానీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఇందులో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ బీ కీపింగ్ చేసే వాళ్ళకి మాత్రం నా వైపు నుంచి ఒక సజెషన్ ఏంటంటే అప్ అవ్వాలని మాత్రం రాకండి, డౌన్ అయిన తర్వాతనే అప్ అవుతారు. That is the bee keeping.
ఇద్దరము హ్యాపీగా లీడ్ చేస్తున్నాము.
మార్కెట్ బాగుందా?
ఇంకొకటి ఏంటంటే మాతో పాటు ఇంకా నంబర్ ఆఫ్ బీ కీపర్స్ రావాలి. ఎందుకంటే ఇది ఏదో స్వలాభం కోసము ఏదో ఎర్నింగ్ చేద్దాము అట్లని కాదు. తనకున్న మెయిన్ రోల్ ఏంటంటే ఆమెలా ఇప్పుడు బీ కీపర్స్ అంటే మ్యాక్స్ మేల్ బీ కీపర్సే ఉంటారు, ఫిమేల్ లేరు. ఆమె ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఎంత స్ట్రగుల్ అయిందనేది ఫేస్ చేసింది కాబట్టి ఆమె కూడా బీ కీపర్గా స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యి ఇంకా ఫిమేల్ బీ కీపర్స్ రావాలి. వాళ్ళు రావాలంటే వాళ్ళకి సరైన ట్రైనింగ్ ఇవ్వాలి. సో ఒక ఫిమేల్కు ట్రైనింగ్ ఇవ్వాలంటే ఫిమేల్ అయితేనే వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుంటుంది. అందుకనే ఆమె ఈ ఫీల్డ్ ఎంచుకొని ఇప్పుడు ట్రైనర్గా బీ కీపింగ్ చేసుకుంటూ ట్రైనర్గా కూడా ఇప్పుడు చేస్తుంది. కష్ట నష్టాలంటే ఉంటాయండి. ఇప్పుడు మార్కెటింగ్ అనేది ప్రతి ప్రోడక్ట్లో మార్కెటింగ్ ఒక మనకు బర్నింగ్ ప్రాబ్లం.
ఏదైనా అంతే కదా.
అది మనం ప్రాపర్ వేగా వెళ్తే ఇప్పుడు ఏంటంటే హనీ అనేది మనకు నిత్యావసర అదైపోయింది. ఆరోగ్య రకంగా చూసుకుంటే కరోనా తర్వాత మనకు డైలీ తీసుకునే ఫుడ్లో కంపల్సరీ హనీని యాడ్ చేసుకుంటున్నాం. సో అట్లా మార్కెట్ ఉంది కాకపోతే దాన్ని ప్రాపర్ వేలో మనం వెళ్తే మనం క్వాలిటీ, మెయిన్గా క్వాలిటీ ఇవ్వాలి. ఇప్పుడు నంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ వచ్చినాయి మార్కెట్లోకి, అవి ఎంత క్వాలిటీ ఇస్తున్నారు ఏంది అనేది కస్టమర్కి మాత్రమే తెలుస్తుంది. సో మనం క్వాలిటీ ఇస్తే 100% మనం సక్సెస్ అవుతాం. మేము నమ్మింది కూడా అదే, క్వాలిటీ ఇవ్వాలి. ఇప్పుడు మాది మార్కెట్లో 1000 రూపీస్ పర్ కేజీ ఉంది. మార్కెట్లో 400 ఉన్నాయి, 300 ఉన్నాయి, 250 ఉన్నాయి. ఏంటంటే క్వాలిటీ విషయంలో మేము కాంప్రమైజ్ కాము, అట్లాగే రేటు విషయంలో కూడా అలాగే ఉంటుంది. అది.
తేనె పరిశ్రమను అభివృద్ధి చేసే క్రమంలో కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఇస్తున్న సబ్సిడీలను వినియోగించుకోవాలని మిత్ర ఫౌండేషన్ వ్యవస్థాపకులు రామచంద్రయ్య అంటున్నారు. ఇందుకు కావాల్సిన సమాచారాన్ని అందరికీ బీ హబ్ అందిస్తోందని చెప్తున్నారు.
ప్రపంచ తేనెటీగల దినోత్సవం సందర్భంగా మనం ఈరోజు ఒక అందరినీ మొబిలైజ్ చేయాలి, రైతులని అధికారులని సమన్వయం చేస్తూ ఉండాలన్న ఉద్దేశంతో ఆ మేనేజ్ డీజీ గారు ఒక ప్రోత్సాహంతో మనకు వెనకాల సహకరించడం జరిగింది. వారి యొక్క సూచన ప్రకారం మనం తెలంగాణ బీ హబ్ సొసైటీ అనేది ఒకటి ఈ సంవత్సరం 2024 ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఎవరైతే బీ కీపర్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా అసోసియేట్ చేస్తూ ఈ సొసైటీలో సభ్యత్వం కూడా చేయడానికి మేము అందరం బాధ్యతగా ఉన్నాం. నేను కూడా దాంట్లో ఒక డైరెక్టర్గా వ్యవహరిస్తున్నా. కాబట్టి అందరు డైరెక్టర్లు ఇందులో సహకరిస్తారు. మీకు అందరికీ సమానంగా పనికొచ్చే విధంగా, అందరికీ ఉపయోగపడే విధంగా ఇది భారతదేశం మొత్తం విస్తరించే విధంగా ఉండాలి. రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క తెలంగాణ బీహబ్ సొసైటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా మాకు కార్యవర్గ సభ్యులలో చాలా మంది సభ్యులు ఉన్నారు. వారితో పాటు బీ కీపర్స్ ఉన్నారు, ఎన్జిఓస్ ఉన్నారు, ఎఫ్పిఓస్ ఉన్నారు. దానికి ఇందిరారెడ్డి గారు అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇది సమాజానికి పనికొచ్చే విధంగా దీని ద్వారా రైతులకు సంబంధించి కానీ, ఎన్జిఓలకు కానీ, ఎఫ్పిఓలకు కానీ మంచి భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక రకాల పథకాలు, నేషనల్ బీ బోర్డులో ఉన్నటువంటి పథకాలు కానీ, కేవీఎస్లో ఉన్న పథకాలు కానీ, ఎంఎస్ఎంఈకి సంబంధించిన క్లస్టర్ లాంటి పథకాలు కానీ ఇక్కడ మేనేజ్ ద్వారా వీళ్ళు రికమెండ్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క పథకాన్ని ఏదన్నా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా శాంక్షన్ మనకి ఇవ్వదు. కాబట్టి ఇక్కడ మేనేజ్ ద్వారా వీళ్ళకి మనం ప్రపోజల్స్ అడ్మిషన్ చేస్తే వీరి ద్వారా మనం ఇక్కడికి అనుమతి తెచ్చుకొని రాష్ట్రంలో మంచి గ్రాంట్స్ నిధులు విడుదలైన తర్వాత ఆ నిధులని అభివృద్ధిలో మార్గంలో తీసుకొచ్చి అభివృద్ధి పరుచుకుంటూ ఇటు వ్యవసాయ రంగానికి, రైతులకు మరియు మంచి తేనెను ఉత్పత్తి చేసి సమాజానికి అందించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు మార్కెట్లో దొరుకుతున్నటువంటి అనేక రకాల బ్రాండ్లకు సంబంధించిన తేనె మన సొంతమైన కాదు, అది ఎక్కడి నుంచో తీసుకురావడం, తర్వాత అందులో కల్తీ తేనెలు ఉన్నాయి. కాబట్టి మనం తినే ఆహారం కాబట్టి అది మంచి నాణ్యమైన తేనెను ఉత్పత్తి చేయడానికి ఈ యొక్క తెలంగాణ బిహబ్ సొసైటీ ఎంతో దోహదపడుతుందని తెలియచ్చు.